సాగునీరు తాగునీరు అందించుట కోసం, యువతకు ఉపాధిని కల్పించుట కోసం, ఎచ్చెర్ల పల్లె ప్రజల మార్పు కోసమై విద్యా వైద్యాన్ని అందించుటకై అనునిత్యం జనం వెంట ఉన్న మన నేత, బడుగు బలహీనులకు బంధువు మన అక్క, వెనకబడ్డ జీవితాల్లో ఆశ జ్యోతి రమ్యక్క. జనబంధువురా సువ్వారి రమ్యక్క, జనగుండెల్లో నీవు పదిలమ్మక్క. జనబంధువురా సువ్వారి రమ్యక్క, జనగుండెల్లో నీవు పదిలమ్మక్క.
వాళ్ళు ఇంతుండుంటే ఇప్పుడు ఇంత చేసుకున్నారు, ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని ఓట్లు అడిగి ఇంకొంచెం పెంచుకుంటారు. వాళ్ళు అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా వాళ్ళకే మీరు ఇలాగే ఉండిపోతారు. కానీ నాకేస్తే నేను ఏం చేస్తానో చెప్తాను. ఒకటి, ఇక్కడ నుంచి రూపాయి మాకు అవసరం లేదండి, ఎందుకు చాలా ఎక్కువ కాబట్టి ఇక్కడ రూపాయలు వాడుకునే అవసరం లేదు. కాబట్టి అది ఒక్కటి గుర్తుంచుకోండి. ఇక్కడ డబ్బు సంపాదించడానికి రాలేదు. మా మామగారు పాత ఉన్నారు. ఆయన.
నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక, నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. ఎచ్చెర్ల గడ్డ మీద రామక, రమ్యక్క బయలుదేర రామక. ఎచ్చెర్ల గడ్డ మీద రామక, రమ్యక్క బయలుదేర రామక. రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం. ఎచ్చెర్ల వీరనారి రామక, రమ్యక్కను గెలిపిద్దాం రామక. ఎచ్చెర్ల వీరనారి రామక, రమ్యక్కను గెలిపిద్దాం రామక.
నమ్ముకున్న వాళ్లకు వమ్ము చేయదు, కార్యకర్తల కంటి పాప అయితది. ఊరు ఊరు వాడ వాడ రోడ్లను వేయంగా డ్రైనేజీ సమస్య లేకుండా చేస్తది. విద్యుత్ దీపాలతో పల్లెల వెలుగై, విద్యుత్ దీపాలతో పల్లెల వెలుగై, పసిపిల్లల పెదవులపై చిరునవ్వే తానన్నా. జనబంధువురా సువ్వారి రమ్యక్క, జనగుండెల్లో నీవు పదిలమ్మ.